మీ పేరు?
నా పేరు సాయి అండి, ఊరవేడి సాయి నా పేరు.
ఓకే. ఎక్కడుంటారు మీరు? ఏ ఏరియా మీది?
విజయవాడ చిట్నగర్, కేఎల్ రావు నగర్లో ఉంటామండి.
ఓకే. మరి ఈరోజు ప్రభుత్వం అయితే వరద సహాయం అందించింది కదా! మీకు వచ్చినాయా డబ్బులు వచ్చినాయా ఏంటి?
వచ్చినాయండి.
హ్మ్.
వరద సహాయంగా ఇల్లు మునిగిపోయినందుకు 25,000 వచ్చాయి, బండి పరంగా 3,000 వచ్చాయి, 28,000 వచ్చినాయి నాకు.
హ్మ్.
అలాగే ఆ వరద టైంలో కూడా ఎవరు మమ్మల్ని నిర్లక్ష్యం చేయకుండా అందరూ బాధ్యతగా పిల్ల జల్లా ఉన్న వాళ్ళందరికీ ఫుడ్ ప్రిపరేషన్ అండ్ పాలు, వాటరు, ఎనీథింగ్ అన్నీ మాకు అందిని, ఎటువంటి ప్రాబ్లం లేదు.
హ్మ్. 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 హ్మ్.
బాబు గారు, పవన్ కళ్యాణ్ గారి హయాంలో కూటమి ప్రభుత్వం వల్ల మేము ఆనందంగానే ఉన్నాం, కానీ బాధపడింది లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వరదలు వచ్చినప్పుడు ఇదివరకు రోజుల్లో మామూలు రోజుల్లో అయితేనే ఆ ఎలక్షన్ టైంలోనే కల్పించేవాళ్ళు ఎవరైనా.
హ్మ్.
అలాంటిది ఇప్పుడు వరదల్లో బాగా మునిగిపోయి ముంచెత్తు లోతులో ఉన్నా కూడా సరే అసలు అలాగ తోపుడు బళ్ళు వేసుకొని అంత లోతులో కూడా తోపుడు బళ్ళు వేసుకొని వాటర్ క్యాన్లు, ట్రాక్టర్లు వేసుకొని ఫుడ్ అన్నీ మాకు తీసుకొచ్చి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
చాలా వరకు అయితే హ్యాపీ. కాకపోతే ఏంటంటే ఇంకా రానున్న రోజుల్లో కూడా బాబు గారు ఇంకా మా కోసం బాగా కృషి చేస్తారని నమ్ముతున్నాం.
అదే.
ఆయన ఉన్నప్పుడు ఇదివరకు రోజుల్లో కూడా 2005లో వచ్చింది వరద, అదేవిధంగా పడవలు వేసుకొని వచ్చి మాకు అందరికీ సాయం చేశారు. అప్పుడు మేము రాజరాజేశ్వరిపేటలో ఉండేవాళ్ళం. అలాంటిది అదే వాతావరణంలో ఇప్పుడు కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కూడా మాకు చేయి సాయంగా ఉన్నారు. అదండి, మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం.
అదే.
మాకు వరద సాయం అందింది.
అదే.
అదే
అంటే మీ ఇల్లు క్లీన్ చేయడం గాని ఇవన్నీ చేసారా వచ్చి?
వచ్చారు, ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చారు, బాగానే చేశారు అంతా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా మున్సిపాలిటీ వాళ్ళు కానీ, ఫైర్ ఇంజిన్ వాళ్ళు కానీ, వాలంటీర్లు కానీ, ఎనీథింగ్ అందరూ కూడా చాలా కృషి చేశారు, చాలా కష్టపడ్డారు.
హ్మ్. హ్మ్. అదే.
బాబు గారు కూడా ఇంత వయసులో కూడా ఆయన ఆ వయసుకి మించి ఒక కుర్ర వయసులో చేసినట్టుగా ఆయన ఆ టైంలో అర్ధరాత్రుల్లో కూడా నీళ్ళల్లో వెళ్ళి జనాలందరినీ పరామర్శించడం కూడా మాకు చాలా ఆనందం అండి.
హ్మ్. అదే.
కాకపోతే ఆయన ఇక్కడికి రాలేదు, వాళ్ళ ఉంటారు కదా పార్టీ వాళ్ళు, వాళ్ళు అందరూ చాలా కృషి చేశారు.
అదే.
ముఖ్యంగా గౌరీశంకర్ గారు, మా ఏరియా కూటమి ప్రభుత్వంలో మెంబర్ గారు, తను కూడా బాగా మమ్మల్ని పట్టించుకున్నారు ఇక్కడ.
హ్మ్. అదే. అంటే ఇలాంటి సమయంలో మీకీ అదే ఏదైతే ఆర్థిక సహాయం అనేది ఎంతో బాగా ఉపయోగపడుతుందంటారా? ఏంటసల?
ఇంకా చాలా వరకు లాస్ అయింది, రూపాయిలో పావుల వంతు మాకు హెల్ప్ చేశారు, అది ఆనందం.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇది ప్రకృతి వైపరీత్యంగా జనాలు కావాలన్నట్టు చేయలేదు కదా. ఇంకా బాబు గారు అది మనసులో పెట్టుకొని, దృష్టిలో పెట్టుకొని జనాలకి అందినంత వరకు చాలా వరకు హెల్ప్ చేస్తున్నారు.
నా పేరు పుష్పయ్య.
ఆ! ఎక్కడ ఏ ఏరియా మీది?
ఇక్కడే కేఎల్రావు నగర్ నాన్న.
ఏం చేస్తుంటారండి మీరు?
నేను ఇళ్ళల్లో పనిచేస్తున్నానా.
ఇళ్ళల్లో పని చేస్తుంటారు. మీకు కూడా మీ వరదొచ్చిందా ఇక్కడ?
వచ్చిందయ్యా, ఇంటి నిండా నీళ్ళు వచ్చినాయి. కానీ దేవుడు మాకు బాగానే సహాయం చేశారు, చాలా మేలు చేశాడు అయ్యగారు చాలా మేలు చేశాడు బాబు, సంతోషం.
హ్మ్. chandrababu naidu
ఇల్లు మునిగిపోయినందుకు కాదు, ఇవన్నీ ఇచ్చినందుకు సంతోషం. నీళ్ళు వెళ్ళిపోతాయి కదా, కానీ ఆయన మాకు మేలు చేశాడు. చంద్రబాబు గారు మేలు చేశాడు, చాలా మేలు చేశాడు. దేవుడి కంటే ఎక్కువ మేలు చేశాడు. భోజనం బాగా అందింది, డబ్బులు కూడా బాగానే అందినాయి నాయన.
ఎంత ఇచ్చారమ్మా మీకు డబ్బులు?
25,000 నాన్న, 25,000 వచ్చాయ్యా.
25,000 వచ్చింది.
ఆ 25,000 పెట్టి టీవీ అవన్నీ పోయినాయి, కొనుక్కుంటాం. అది నేను ఒక్కదాన్నే ఉంటాను బాబు, నాకు భర్త లేడు, పిల్లలు ఇంకేరాగా ఇదైపోయారు. అది
అదే. అంటే నీళ్ళు వచ్చిన సమయంలో కూడా బాగా అందించారు మీకు అన్ని.
అవును నాన్న, మోకాళ్ళు నీళ్ళు ఎత్త నీళ్ళు వచ్చినా కూడా నాన్న కారులోని వచ్చి నీళ్ళు అందించారు, భోజనం అందించారు అయ్యా, నీళ్ళు అందించారు, అన్ని సహాయం చేశారు. వాళ్ళు మునిగిపోతున్నానని తెలిసి కూడా మాకు సహాయం చేశారయ్యా.
అదే.
వాళ్ళ ప్రాణాలు తెగించి మాకు భోజనం అందించారు. మేము ఎటు కదలకోకుండా రానిలా కూర్చొని తిన్నాం వాళ్ళు సహాయం చేస్తే.
అదే.
అది నాన్న
ఒక్క మాటలో ఏం చెప్తారు ఈ ప్రభుత్వం గురించి?
చాలా మేలు చేశారు నాన్న, చాలా మేలు. కనపడిన దేవుడి కంటే కనపడే దేవుళ్ళు వీళ్ళే. అది అంతే నాన్న.
అదే. ఓకే అమ్మ. Thank you.
సరే.
మీ పేరు?
తిరుపతమ్మ కట్ట, ఈ కేఎల్రావు నగర్ 5వ లైను.
ఎక్కడుంటారు? ఏ ఏరియా మీది? ఓకే. మరి ప్రభుత్వం నుంచి వరద సహాయం అందిందా మీకు?
అందండి.
ఎంత ఇచ్చారు ఆంటీ గారు?
25,000 ఇచ్చారు.
25,000 ఇచ్చారు. ఎలా అనిపిస్తుంది అసలు? ఏంటి అసలు?
చాలా అభివృద్ధి చేశారండి బాబు గారు. బాబు గారు ఉండబట్టే జనాలందరూ కూడా చాలా వరకు మేలు జరిగింది. కొంతమందికి ఏంటంటే పై భాగంలో ఉన్న వాళ్ళకి కొంచెం మనీ రాలేదు, వాళ్ళకు కూడా కొంచెం ఆర్థిక సహాయంలాగా అందిస్తే బాగుంటుంది. చాలా వరకు అభివృద్ధి చేశారు. ఈ ఏరియాలో కార్పొరేటర్ కూడా ఇట్టా భవాని బాగా అభివృద్ధి చేపించింది. అందరికి కూడా దగ్గరుండి అన్ని ఆమె నిత్యావసరాలు ఇప్పించింది. బాగా చాలా అన్ని ఫుడ్ కానీ మంచిగా వాటర్ బాటిల్స్ కానీ పాల ప్యాకెట్స్ కానీ అన్నీ కూడా బాగా చేపించారు. బాబు గారు ఇంటింటికి వచ్చి సర్వే చేపించారు. అఖిలప్రియ గారు ఆలగడ్డ నుంచి వచ్చారు. ఆవిడ దగ్గరుండి ఇజెక్ట్ చేశారు మొత్తం. ఆవిడ చాలా వరకు కూడా బట్టలు కావాలన్న వాళ్ళకి బట్టలు, మళ్ళీ బియ్యం కిట్లు కావాలన్న వాళ్ళకి బియ్యం కిట్లు, అలా పాలు పిల్లలకి ఫుడ్ అన్నీ కూడా చాలా బాగా చేశారండి. బాబు గారికి చాలా చాలా ధన్యవాదాలు.
కష్ట సమయంలో మీకు ఈ డబ్బులు అనేవి ఉపయోగపడుతున్నాయి ఖచ్చితంగా.
ఉపయోగపడుతున్నాయి సార్, చాలా వరకు ఉపయోగపడినాయి.
గతంలో ఎవరన్నా ఇలా వరదలు వచ్చినప్పుడు
ఎవరూ చేయలేదు సార్, ఇదే ఫస్ట్ టైం బాబు గారు మాకు చేయటం. చాలా వరకు ఇది 100% అందరూ కూడా ఆయన్ని చాలా వరకు మెచ్చుకుంటున్నారు. ఆయన ఇంకా 100 సంవత్సరాలు చల్లగా దీవిగా ఉండాలని చెప్పని ఆలోచిస్తున్నాం.
మీ ఇల్లు కూడా పూర్తిగా మునిగిపోయిందా?
మునిగిపోయింది సార్, సగం వరకు మునిగిపోయింది. కాకపోతే ఏంటంటే ఏదో ఉడతా పడతా సాయంగా అందరికి అందింది, కానీ వస్తువులు అనేవి చాలా వరకు నష్టపోయారు. కానీ చాలా మంచిగా చేశారు అన్నీ కూడా, చాలా బాగా చేసింది సార్.
ఈ ప్రభుత్వం బాగా చేసిందంటారు. మంచి ప్రభుత్వం అంటారు.
మంచి ప్రభుత్వం బాగుంది. ఈ మేము వచ్చి 50 ఏళ్ళు, ఈ 50 ఏళ్ళలో ఎప్పుడు కూడా నేను చూడలేదు. ఇది బాగా ఫస్ట్ టైం మేము చూడటం, ఇలాగ వరదలు రావటం. మాకు ఎంత అభివృద్ధి చేసి రోడ్లు కూడా క్లీన్ చేసి ఇల్లులు కూడా కడిగిచ్చి ఒప్ప చెప్పారంటే అది బాబు గారి ధైర్యం, సమృద్ధి, ఆయన మంచి పెద్ద మనసు తోటి జనాలందరూ కూడా మంచి మనసుతోటి ఆర్థిక సహాయం అనేది అందరికి ఇంటింటికి డోర్ టు డోరు వచ్చి అందించారు.
ఓకే.
మాకు ఎంతో మంచిది. ఆయనకి ఆయన కుటుంబానికి చాలా మేము రుణపడి ఉంటాము. ఆయన అందరికి కూడా చల్లగా చేశారు కాబట్టి ఇంకా కొంతమంది లేని వాళ్ళకి రాలేదు, వాళ్ళు కూడా కొంచెం గుర్తించి వాళ్ళకు కూడా ఆర్థిక సహాయం అందించవలసిందిగా మేము కోరుతున్నాం.
ఓకే అండి. Thank you. మీ పేరు?
Lakshmi, B Lakshmi, KL Rao Nagar 8th line.
మీది ఎక్కడ ఉంటారండి? ఏ ఏరియా మీది? Okay. మరి వరద ప్రాంతం అయితే ఇక్కడ కూడా వచ్చి ఉన్న ఎఫెక్ట్ అయిన ఏరియా. మరి ఇక్కడ కూడా ఎలా ఉంది అసలు? ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయం అందుతుంది? ఆర్థిక సహాయం ఇచ్చారా మీకు?
ఇచ్చారండి. భోజనం కానీ పాలు కానీ అన్నీ బాగానే చేశారు. డబ్బులు కూడా మాకు పడినాయండి. ఆటోకి పడినాయి, ఇంటికి పడినాయి. మాకు ఇంటికి 25 పడినాయి, ఆటోకి 10 పడినాయండి.
అంటే ఎంత వచ్చినాయమ్మా మీకు? మొత్తం 35,000 వచ్చాయి మీకు.
35 వేలు పడినాయి.
అంటే ఎలా అనిపిస్తుంది అసలు ఈ ఆర్థిక సహాయం చేయడంతో? బాగా
లేదండి, ఈ ప్రభుత్వం కాబట్టి మంచిగా చూశారని అనుకుంటున్నాను. chandrababu naidu ఉండబట్టి మేము బతికాం అనుకుంటున్నాం.
అదే. అంటే ఇలాంటి కష్ట సమయంలో మీకు ఉపయోగపడుతుంది అంటారు ఖచ్చితంగా.
మరి అంతే కదండి. ఆటోలు రిపేర్లు, బండ్లు రిపేర్లు వాటికి ఉపయోగపడినాయండి బాగానే.
అదే. సో ఏం చెప్తారు ఒక్క మాటలో chandrababu naidu గురించి అంటే?
మంచి ప్రభుత్వం అని చెబుతామండి.
అదే.
అది
సో అందరినీ పట్టించుకుంటున్నారంటారు ఖచ్చితంగా.
బ్రహ్మాండంగా చూశారండి. అసలు తినడానికి కానీ వేటికి కానీ అసలు లోటు లేదు.
అదే. ఓకే అండి. Thank you. మీ పేరు?
భ్రమరాంబ.
ఎక్కడుంటారు? ఏ ఏరియా మీది?
మేము కేఎల్ఆర్ 8వ లైను.
8వ లైన్లో ఉంటారు. ఏంటి ఇక్కడ మీ ఇల్లు కూడా మునిగిపోయిందా?
మునిగిపోయామ్మా, బాగా మునిగిపోయాయి. ఇంకా గోడలు చెమ్మ కూడా పోలేదు, ఇంకా చెమ్మగానే ఉన్నాయి.
మరి ప్రభుత్వం ఆర్థిక సహాయం ప్రకటించింది కదా, మీకు వచ్చాయా?
వచ్చాయమ్మా, 25,000 ఇచ్చారు.
ఎంత ఇచ్చారా? 25,000 ఇచ్చారు. సంతోషమేనా ఎంత?
సంతోషంగా ఉంది.
అంటే ఇలాంటి సమయంలో ఉపయోగపడతాయి అంటారు ఖచ్చితంగా.
బాగా ఉపయోగపడ్డాయి. అన్నీ పోయాయి, మంచాలు కంచాలు అయ్యి అవన్నీ కొనుక్కోడానికి నాకు ఉపయోగపడ్డది బాగానే.
అదే. ఏంటి అసలు?
మంచం కొనుక్కున్నాను, దివాణం కాట అదిని డబ్బులతో.
వచ్చిన డబ్బులతో. అదే. ఏం చెప్తారు ఈ ప్రభుత్వం గురించి ఒక మాటలో?
పర్లే, బాగా వచ్చాక మాకు చాలా మేలు జరిగింది. ఇంతకన్నా మేలు జరగాలని ఇంక లేదు, ఇంక రాకూడదు మాకు ఇలాంటి వాటర్ అదిని.
అదే.
అది
వాటర్ సమయంలో కూడా మీకు సహాయం చేశారా ఈ ప్రభుత్వం?
చేశారు చేశారు చేశారు, అన్నీ ఇచ్చారంట. మేము లేవు కానీ మా వాళ్ళు అందరూ అందుకున్నారు. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ మా ఈదిలో బాగా కలిసి వచ్చింది, బాగానే ఉన్నారు.
అదే. ఓకే అండి. Thank you.